ఐబొమ్మ ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన తర్వాత సినిమాకు సంబంధించి కొందరు ప్రముఖులైతే ఓ పతాక స్థాయిలో స్పందిస్తూ ఉన్నారు, ఎక్కడ లేని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో అత్యుత్సాహంతో కొన్ని ఎక్స్ట్రీమ్ కమెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. Yes, extreme comments. ఆయన ఎవరో నిర్మాత సి కళ్యాణ్ అట, అతన్ని ఎన్కౌంటర్ చేయాలి, కాల్చి చంపేయాలి, పైరసీ చేయాలి సినిమా వాళ్ళని అనుకున్న వాళ్ళు దేశంలో ప్రపంచంలో భయపడాలి, ఇమ్మీడియట్గా ఎన్కౌంటర్ చేయండి అంటున్నారు. ఎన్కౌంటర్ చేస్తే ఏమొస్తుంది లేండి, ఎన్కౌంటర్ చేస్తే ఒక బుల్లెట్ లేపేస్తారేమో తెలియదు కదా. అందుకని ఏదైనా ఒక కుక్కల వ్యాన్లు వేసి ప్రపంచం అంతా తిప్పండి, అందరికీ తెలియాలి కదా. ఎవరైనా ఐబొమ్మ అని పైరసీ సినిమాలు తీశారట, ఎందుకు తీశారు? దానికి జనం ఆదరణ ఉంది. జనం ఆదరణ ఎందుకుంది? ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో అంట సినిమా రిలీజ్ అవ్వగానే ఒకటి సినిమా టికెట్ 1000 రూపాయలట, 1000 1500 కానీ అమ్ముతారట. సినిమా థియేటర్కి పోయినామంటే తాగడానికి నీళ్లు కూడా ఉండవట. అక్కడికి పోతే ఒక సమోసా 70 రూపాయలు పెట్టి కొనాలట. ఒక పైన 10 రూపాయల పాప్కార్న్ అక్కడికి వెళ్ళి 250 రూపాయలు పెట్టి కొనాలట. ఒక పాప్కార్న్ ఒక కూల్ డ్రింక్ తాగాలంటే 400 అట. ఇద్దరు పిల్లలు ఉన్న ఒక ఫ్యామిలీ కనుక వెళ్తే, లేకుంటే ఒక పిల్ల ఉన్న ఒక బాబుని ఎవరైనా ఒక ముగ్గురు కలిసి ఒక ఫ్యామిలీ కనుక వెళ్తే ఆ ఫ్యామిలీ ఇంటిల్లి పదికి సినిమా టికెట్ పూర్తి చేసుకుని వచ్చేటికి 3-4 వేలు అవుతుందట. నెలలో 2 సినిమాలు చూస్తే వాళ్ళ జీతంలో 25% దీనికే పోతుందట. అందరికీ తెలియనేయండి చర్చ. కుక్కల వ్యాన్లు ప్రపంచం అంతా తిప్పండి, ఈ సినిమా వాళ్ళు చేసే దోపిడీ తెలియాలి కదా. అసలు ఎందుకు పైరసీ వైపు జనాలు ఆకర్షించబడుతున్నారన్న దాని మీద అసలు చర్చ జరగాలి. ఆ చట్ట వ్యతిరేక పనులు ఎవరూ కూడా అంగీకరించడం లేదు. అలాగని ప్రభుత్వాలు మన వైపు ఉన్నాయి కదా, మనకు కావలసిన జీవోలు మనం తెచ్చుకుంటాం కదా. ఎంత పనికిమాలిన సినిమాకైనా కనుక 1000 రూపాయల సినిమా టికెట్ ధర వచ్చేలా స్పెషల్ ఉత్తర్వులు తెచ్చుకుంటాం కదా ప్రభుత్వం దగ్గర నుంచి అని చెప్పి మనకు ఆ పలుకుబడి ఉంది అని చెప్పి తెప్పించుకొని సినిమాల పిచ్చి జనానికి ఉంది కాబట్టి వారి ఒంటి మీద గుడ్డలు ఒలిచే తోలుగాని ఒలిచేసే విధంగా టికెట్ రేట్లు పెట్టి దోచుకుంటాం. మా దోపిడీ మాత్రం సవ్యంగా సాగాలి. ఐబొమ్మ ఇమ్మడి రవి దోపిడీని మాత్రం ఒక కుక్కటి పిల్లతో కాదు ఎన్కౌంటర్ చేసి పడేయాలి. ఎలాంటి మనుషులో చూడండి. ఐబొమ్మ రవిది దోపిడీ అయితే వాళ్ళది దోపిడీనే. ఐబొమ్మ రవికి ఆయన చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అయితే అదే చట్టాన్ని చేతిలోకి పెట్టుకొని వాళ్ళు ప్రీమియర్ టికెట్ 1000 రూపాయలు అని చెప్పి విచ్చలవిడిగా వాడుతూ ఉన్నారు. ఇద్దరు ఈయన తప్పు అయితే వాళ్ళది తప్పే నిజంగానే. అవును, నేను చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అనుమతించకూడదు, ఫైన్, చట్టం ప్రకారం అరెస్ట్ చేశారు, ఆయన చేసిన పనికి ఎవరు మద్దతు ఇవ్వట్లే. మీరు విచ్చలవిడిగా టికెట్ రేట్లు పెంచడానికి కూడా ఎవరు మద్దతు ఇవ్వట్లే. మరి మీరు ఎప్పుడు మారుతారు? సినిమా వాళ్ళ దోపిడీ ఎప్పుడు అవుతుంది చెప్పండి? సినిమా వాళ్ళు మరి ఎప్పుడు అవుతుంది మీ దోపిడీ?
టికెట్లు వసూలు చేసేంతవరకు మా బాధ్యత. సీట్లు ఉన్నాయా, బాత్రూమ్లు బాగున్నాయా, నీళ్ళు ఇస్తున్నారా లేదా, సమోసాలు ఇస్తున్నారా, రేటుకి అందుబాటులో ఉన్నాయా లేదా, ఎంతగానో తోలు ఒలిచేస్తున్నారు జనం దగ్గర, అది మాకు సంబంధం లేదు అని అంటే దోపిడీ మాత్రం గేట్లు తెరిచి కూర్చుంటాం. లోపలికి వచ్చిన తర్వాత ఒక్కపోతే జనం అల్లాడిపోవాలి, వాళ్ళ సావు వాళ్ళు చావని అని మాకు సంబంధం లేదంటే కుదురుతుందా? ఎన్కౌంటర్ చేయాలండి, ఎన్కౌంటర్.